ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడాన్ని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నామని వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. ఈరోజు జగ్గయ్యపేట సోషల్ మీడియా ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తన్నీరు నాగేశ్వరరావు మాట్లాడుతూ జగన్కి ఎక్కడ పేరు వస్తుందో అని చెప్పి కావాలనే ప్రభుత్వం ఇలా చేస్తుందని అన్నారు. ప్రైవేటీకరణ చేస్తే విద్యార్థులు తీవ్రంగా నష్టపోతారని, ఫీజులు చెల్లించుకోలేని పరిస్థితి ఉంటుందని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగా ఇవాళ ప్రైవేటు పీపీపీ మోడ్లో ప్రైవేటు వారికి ముడుపుల కోసం అత్యాశతో, డబ్బుల మీద అత్యాశతో మరి వారికి సంబంధించిన వ్యక్తులకి ఇది లబ్ధి చేకూర్చాలని చెప్పి ఈ యొక్క మెడికల్ కాలేజీలు ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటిని ప్రైవేటు వారికి అప్పగించడాన్ని నిరసిస్తూ మరి ఇలా కోటి సంతకాల కార్యక్రమం జరుగుతూ ఉంది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా ఇవాళ జగ్గయ్యపేట నియోజకవర్గంలో YSR Congress party social media విభాగం ఆధ్వర్యంలో మరి రాష్ట్ర YSR Congress party social media విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు అంజిరెడ్డి గారు, అలానే ఎన్టీఆర్ జిల్లా YSR Congress party social media విభాగం అధ్యక్షురాలు శ్రీమతి పగిడిపాటి చైతన్యారెడ్డి గారి నేతృత్వంలో మరి జగ్గయ్యపేట మా పట్టణంలో మరి మున్సిపల్ కార్యాలయం దగ్గర మరి అంగరంగ వైభవంగా ఉదయం నుంచి జరుగుతూ ఉంది. ప్రజలు ఇక్కడికి స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు, అడుగుతూ ఉన్నారు. మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అంటే మరి పేదవారు చదువుకోవడం కుదరదు కదా, ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అంటే లక్షలు కట్టాలంటే మేము చదివించలేం కదా. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మంచిది. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ప్రకారం పేద ప్రజానికం, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు మరి తక్కువ నామమాత్ర ఫీజుతోని మెడిసిన్ చదువుకోవడానికి అవకాశం ఉంటుంది. 5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలో అయితే 1,00,000 రూపాయలు చదువుకోవచ్చు. అదే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన విధానంలో మరి మెడిసిన్ చదువుకోవాలంటే 5 సంవత్సరాలకి సుమారుగా 2 కోట్లు ఖర్చు అవుతుంది. మరి అంత డబ్బు మా దగ్గర లేదు కదా అని ఒకటికి ఒకళ్ళని సంతకానికి పిలిస్తే మరి నలుగురు వచ్చి సంతకం పెట్టి మరి వారి యొక్క మరి వ్యతిరేకతను తెలియజేస్తా ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం మీద. తప్పనిసరిగా మరి ప్రజా వెల్లువ వస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు గత 2 నెలలుగా పిలిపిస్తున్నారు. వివిధ దశల్లో ఈ యొక్క ఉద్యమం బలోపేతం అవుతా ఉంది, ప్రజల్లోకి వెళ్తా ఉంది. ఇది ప్రజా ఉద్యమమై చివరికి 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలతోని, 12వ తారీఖున జిల్లా వ్యాప్త నిరసనలతోని, నెలాఖరికి ఈ యొక్క కోటి సంతకాలను తీసుకువెళ్లి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి ఇచ్చే కార్యక్రమంతో ఈ కార్యక్రమం మరి విజయవంతంగా ముగుస్తుంది.